హలో బ్యూటిఫుల్ పీపుల్, ఈరోజు చికెన్ shawarma చేస్తున్నా. సిరి పాప హాస్టల్కి వెళ్ళిపోయే రోజు అన్నం తినదని చూపుతున్నావు క్లియర్గా. అన్నం తినదని చికెన్ వండి చపాతీ చేసి చికెన్ shawarma చేస్తున్నా. ఫస్ట్ చపాతీ తీసుకుని ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చికెన్ shawarmaలోకి వేరేలా ఉండాలి, మామూలు చికెన్ కూరలా ఉండకూడదు. shawarmaలోకి shawarma కూర ఉండాలి, ఓకేనా? చికెన్ ఇంట్లో చేసుకున్న మయోనిస్, ఆనియన్స్ ఇలా చేసుకుని ఒకసారి పాజ్ చేయి. మయోనిస్ చిచి మయోనిస్ అంటున్నాను నా బొంద. shawarma, చికెన్ shawarma ఇది ఒకటి, ఇంకోటి తీసుకుని ఇలా చికెన్ కర్రీ వేసుకుని మయోనిస్ జల్లేసి ఇది ఒక shawarma. Chicken shawarma, chicken shawarma దగ్గరకు జూమ్ చేసి బొక్కల్లోంచి తీ చేసావా? అలాగే దీనికోసం ఒకటి. ఇప్పుడు ఈ చికెన్ shawarmaని టేస్ట్ చేసి చూపిస్తాను. అచ్చం మనం అక్కడ తిన్నది అలాగా ఉంది, భలే ఉంది. చాలు.